మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క సదస్సులోనైనా ప్రారంభంలో మేము ఉన్నాము తండ్రి. మీ విలువైనటువంటి వాక్కులను మేము ధ్యానించడానికి సిద్ధపడుచుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. ముగింపు వరకు కూడా నైనా మీరు ఏదైతే మాకు చెప్పాలనుకున్నారో ఆ చెప్పాలనుకున్న ప్రతి మాటలను కూలంకుషంగా మాకు తెలియజేసి మా బ్రతుకులు ఎక్కడ అంధకారపు స్థితిలో ఉన్నాయో వాటిని మేము ఈ వాక్కుల ద్వారా సరిదిద్దుకునే మహాభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదింపచేయండి. ఎక్కడుండైతే మీ మాటలను అత్యాసక్తితో వింటున్నారో వింటున్నటువంటి ప్రతి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ సన్నిధి కాంతులు మాతో వచ్చి ముందుండి నడిపింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పెట్టక ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరవచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ క్రీస్తు పేర మరోసారి వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవునికి ఇష్టమైన ఆరాధన, దేవునికి ఇష్టమైన ఆరాధన ఏది అని మనము బైబిల్లోనికి వెళ్ళి చాలా జాగ్రత్తగా మనము ఆలోచించాలి. ఆరాధన అనేది ప్రపంచవ్యాప్తంగా దేవుని పేరిట జరుగుతుంది. ఈ ఆరాధనలు దేవుడు స్వీకరించే విధంగా ఉన్నాయా అన్నది మనం ఆలోచించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. ఒకవేళ దేవుడు ఇష్టపడిన ఆరాధనలో ఒకవేళ మనం ఉంటే మనము ఆరాధించినా ఏమీ లాభం లేదు ప్రియమైన దేవుని వారులారా. ఆయన మనసులోనికి వెళ్ళి చూస్తేనే కానీ ఆ ఆరాధనల గురించి తెలుస్తుంది. అది చేస్తేనే అది చేస్తేనే ఆయన ఆనందిస్తాడు. ఆ ఆరాధనలో గడిపితేనే దేవుడు ఆనందిస్తాడు. మరి దేవుడికి నచ్చిన ఆరాధనలోనే మనం గడుపుతున్నామా? ఒకవేళ దేవుడికి నచ్చని ఆరాధనలో ఒకవేళ మనం గడుపుతున్నామేమో పరీక్షించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని వారులారా. గమనించగలిగితే మనము సమాజంలో అసలు ఎలాంటి ఆరాధనలు ఉన్నాయో ముందు చూద్దాం. ఫస్ట్ మనము బైబిల్లోనికి వెళ్ళి సమాజంలో అసలు ఎలాంటి ఆరాధనలు ఉన్నాయో ముందు మనము వెతికితే ఆ తర్వాత దేవుడు చేయమన్నా చెప్పిన ఆరాధన మనం చూద్దాం. చివరిగా మొట్టమొదటిగా మనము బైబిల్లో సమాజంలో ఎలాంటి ఆరాధనలు ఉన్నాయో అన్నది బైబిల్లోనికి వెళ్ళి మనము ఆలోచిద్దాం. బైబిల్లోనికి వెళ్ళి మనం ఆలోచిద్దాం. మార్కు సువార్త మార్కు సువార్త ఏడవ అధ్యాయం మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం.
వారు మానవులు కల్పించిన
వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు, నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు.
దేవోపదేశములను బోధి బోధి నన్ను వ్యర్థముగా
ఇక్కడ ఒక మనకు పదం మనకు కనిపించింది, వ్యర్థమైన ఆరాధన ఒకటి కనిపిస్తుంది చూడండి. వారు మనుషుల ఆలోచనలతో జరిగించేది వ్యర్థమైన ఆలోచన. బాగా గమనించాలి. ఏం చేస్తున్నారంటే అండి, వారు మానవులు కల్పించిన పద్ధతులు ఇదే దేవుడు చెప్పాడని బోధించచ్చు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారంట. మనం ఆరాధనలు ఎలా ఉన్నాయని సమాజంలో మనం చూడగలిగితే వ్యర్థమైన ఆరాధన ఒకటి కనిపిస్తుంది. మొట్టమొదటిగా మొట్టమొదటిగా వ్యర్థమైన ఆరాధన ఒకటి కనిపిస్తుంది. రాసుకోవాలి మీరు. మీరు ఎలా ఉంటారంటే దేవునితో నిమిత్తం లేదు, వారు ఒక పద్ధతిని పెట్టుకొని ఆ పద్ధతి ప్రకారంగా జరిగించే దీనిని వ్యర్థమైన ఆరాధన అంటారు. అంటే దేవునితో అనగా బైబుల్ ఏం చెప్పింది అన్నది కాకుండా వారికి నచ్చిన విధానంలో వాళ్ళు కొన్ని పద్ధతులు పెట్టుకొని ఆ పద్ధతి ప్రకారంగా జరిగిస్తే అలాంటి జరిగించేదాన్ని వ్యర్థమైన ఆరాధన అంటారు. రైట్. ఈ వ్యర్థమైన ఆరాధనలో ఉండేది ఎవరు అని అంటే మనుషులు కల్పించిన పద్ధతులు. ఈ వ్యర్థమైన ఆరాధనలు ఏం కనిపిస్తాయంట, ఏముంటాయంట? మనుషులు కల్పించిన పద్ధతులు ఉంటాయంట. ఏంటి ఆ మనుషులు కల్పించిన పద్ధతులు? ఏంటి ఆ మనుషులు కల్పించిన పద్ధతులు అంటే కూర్చుని పాడాలి. ఏమంటే కూర్చుని పాడాలి అన్నది మనుషులు కల్పించిన పద్ధతే కదా. కూర్చుని పాడాలని, నిలబడి పాడాలని, పైగా మా సంఘానికి ఒక పద్ధతి ఉందండి అంటూ ఉంటారు. బాగా గమనించగలిగితే మా సంఘానికి ఒక పద్ధతి ఉందండి అంటూ ఉంటారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మొట్టమొదటిగా బైబిల్లోనికి వెళ్ళి సమాజంలో ఏ ఆరాధన జరుగుతున్నాయన్నది మనం పరిశీలించగలిగితే మొదటిగా వ్యర్థమైన ఆరాధన కనిపిస్తుంది. ఈ వ్యర్థమైన ఆరాధనలో మనకి దేన్ని బేస్ చేసుకుని వ్యర్థమైన ఆరాధన జరుగుతుంది అని అంటే మనుషులు కల్పించిన పద్ధతులు అనేది ఒకటి అర్థమవుతుంది. రైట్. ఇక మరొక మాట చూద్దాం మరొక మాట చూద్దాం. రెండవ ఆరాధన ఎలా జరుగుతుందో చూద్దాం. అన్యజనుల ఆరాధన ఒకనాటి ఇశ్రాయేలు కూడా నేర్చుకుని చేసిన ఆరాధన. ఏ ఆరాధన చూద్దాం. రెండవది కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పౌలు గారు పదవ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము ప పద్నాలుగవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
కాబట్టి నా ప్రియులారా,
పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో సంఘానికి రాస్తున్నాడు. కొరింథీలో ఉన్నటువంటి పట్టణస్థులు క్రీస్తులోనికి వచ్చినటువంటి సంఘానికి రాస్తున్నాడు. కాబట్టి నా ప్రియులారా, కాబట్టి నా ప్రియులారా విగ్రహారాధనకు దూరముగా పారిపోండి.
విగ్రహారాధనకు దూరంగా పారిపోండి.
రెండో ఆరాధన మనకేం కనిపిస్తుంది?
విగ్రహారాధన. విగ్రహాన్ని ఆరాధించేటటువంటి వాళ్ళని అర్థమవుతుంది. విగ్రహారాధనకు దూరంగా పారిపోండి, దూరంగా పారిపోండి అంటే ప్రియులైన వారితో చెప్తున్నాడు. ఒకనాడు ఇస్రాయేలీలు ప్రియులైన వారండి. ఏమంటే ఒకనాడు ఇస్రాయేలీలు ప్రియులైనటువంటి వారు, ఈనాటి క్రైస్తవులు కూడా ప్రియులే. ఆ ప్రియులతోనే చెప్తున్నాడు. ఈ ఏమని?
విగ్రహారాధనకు
విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అని చెప్తున్నాడు. దూరంగా పారిపోండి అని చెప్తున్నాడు. అంటే కనిపించే దానికి జరిగేదే విగ్రహారాధన. అంటే వీళ్ళకి ఏముండాలి? కనిపించాలి. ఎదురుగా వాళ్ళకి ఏదైనా ఒక విగ్రహం అనేది కనిపించాలి. అంటే కనిపించే దానికి జరిగించేదే విగ్రహారాధన. రెండు ఆరాధనలు కనిపించిన మనకి బైబిల్లో. మొట్టమొదటిది వ్యర్థమైన ఆరాధన. వ్యర్థమైన ఆరాధనలో దేన్ని బేస్ చేసుకుని జరుగుద్ది ఆరాధన? మానవులు కల్పించిన పద్ధతులు, రైట్. రెండో ఆరాధన ఏం కనిపించింది బైబిల్లో మనకి? విగ్రహారాధన. విగ్రహారాధన అంటే కనిపించేది, అంటే వీళ్ళకి ఏదైనా కనిపించాలి, కనిపిస్తే ఆరాధన చేస్తారనమాట విగ్రహారాధన, రైట్. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్దాం. మూడవదిగా మూడవ ఆరాధన ఏమైనా ఉందో బైబిల్లో చూద్దాం. మూడు కూడా రెండో ఆరాధన చూసాం మనం బైబిల్లో. ఇక మూడవ ఆరాధన కొలస్సీలకు రాసినటువంటి పత్రిక పౌలు గారు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక పౌలు గారు రెండవ అధ్యాయము, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూద్దాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పదిహేడు వచనం, ఇవి రాబోవు వాటి ఛాయే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది.
ఇవి రాబో వాటి నిజ స్వరూపం
నిజం క్రీస్తులో ఉందట ఉన్నది. అతి వినయాసక్తుడై దేవ దూతారాధన యందు ఇచ్చగలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సుని హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి.
తాను తన శరీర
శిరస్సును హత్తుకొని వాడు ఎవడంటే, శిరస్సు అంటే యేసు ప్రభులు వారు. యేసు ప్రభులు వారిని హత్తుకొనిన వాడు బహుమానాన్ని, మీ బహుమానాన్ని అపహరిస్తున్నాడట. ఆ అపహరించేటటువంటి బహుమానాన్ని పోగొట్టుకోకుండా కాపాడుకోండి. వీళ్ళు చేసే ఆరాధన ఎలా ఉంటదంటేనంట, పద్దెనిమిది వచ్చిన మొదటి లైన్, అతి వినయాసక్తుడై దేవదూత ఆరాధన యందు ఇచ్చగలిగి. మూడో ఆరాధన ఏం కనిపించింది మనకి?
దేవదూత
దేవదూత ఆరాధన. దేవదూత ఆరాధన మూడో ఆరాధన బైబిల్లో ఏం కనిపించింది? దేవదూత ఆరాధన. దేవదూత ఆరాధన అనగానే మీకు ఒకటి గుర్తు రావాలి, అతి వినయాసక్తుడై అంటే అతి వినయం చేస్తారనమాట వీళ్ళు. అతి వినయం చేసేవాళ్ళు దేవదూత ఆరాధన చేస్తున్నారని అర్థమవుతుంది అర్థమవుతుంది మనకి. ఎలాగంటే ఏమంటే, పాస్టర్ గారు నిలబడమంటే నిలబడటం, కూర్చోమంటే కూర్చోవటం, ఏమంటే ఆ కాసేపు అతి వినయంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ ఆ లో ఉన్నంత వరకు, ఆ మందిరంలో ఉన్నంత వరకు అతి వినయంగా పాస్టర్ గారు ఏది చెబితే అది చేస్తూ ఉంటారు. చూసారు, అది కూర్చోవటమైనా, నిలబడటమైనా, ఈ చేతులెత్తటమైనా, ఏదైనా ఏది చెబితే అది చేయటం అన్నది అతి వినయంగా కనిపిస్తోంది. మరి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేసినా పర్లేదు అనుకుంటారు. బాగా గమనించాలి మీరు ఈ మాట. బయటికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉన్నా పర్లేదు, అయ్యగారి ముందు ఈ స్థలంలో మాత్రం మనము ఏం చెబితే అది చెయ్యాలి, ఏం చెబితే అది చెయ్యాలి. అతి వినయంగా ఉండేవాళ్ళు, అతి వినయంగా ఉండేవాళ్ళు దేవదూత ఆరాధన ఇష్టపడతారంట, ఇష్టపడతారంట. ఆ కాసేపు నటన, నటన, అతి వినయం అంటారు దీన్ని, అతి వినయం. మూడు ఆరాధనలు చూసాం మనం, దేవదూత ఆరాధన. మొట్టమొదటిది వ్యర్థమైన ఆరాధన, మనుషులు కల్పించినటువంటి ఆరాధనలు, మనుషుల పద్ధతులు ఫాలో అవుతారు ఈ ఆరాధనలో. రెండు ఏమిటి?
విగ్రహ
విగ్రహ ఆరాధన, ఏదైనా కంటికి కనిపించాలి వీళ్ళు, లేకపోతే ఆరాధన చేయలేరు వీళ్ళు. ఇక మూడవదిగా చూసే మనము దేవదూత ఆరాధన అంటే అతి వినయం, అతి వినయాసక్తి. ప్రైజ్ లార్డ్ బ్రదర్ అన్నట్టుగా కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి, నిలబడమన్నట్టుగా అతి వినయం చూపిస్తారు. ఆ కొద్దిసేపు ఆ వన్ అవర్ బయటకు వెళ్ళిన తర్వాత షరా మామూలుగా ఉంటారు అనమాట. ఇది అతి వినయం, దేవదూత ఆరాధన. మూడు ఆరాధనలు చూసాం మనం. ఇంకా ఏమైనా బైబిల్లో ఆరాధనలు ఉన్నాయనేది మనం పరిశీలించగలిగితే నాలుగో ఆరాధన కూడా మనకు ఒకటి కనిపిస్తుంది, అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. పదిహేడు ఇరవై మూడు.
నేను సంచరించుచు
నేను సంచ పౌలు గారు సంచరిస్తున్నాడు. పౌలు గారు సువార్త పని మీద సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠం నాకు కనబడెను.
మీ దేవతా ప్రతిమలను ఒక బలిపీఠం
దాని మీద ఏమంటే పౌలు గారు సువార్త పని మీద ఆయా గ్రామాల్లో ఆయా పట్టణాలు వెళ్తుండగా ఒక పట్టణంలో ఏం కనిపించిందంట? ఏం కనిపించిందంట?
దేవతా ప్రతిమ
ఏమిటి ఏ పట్టణం అది? ఎథెన్స్ పట్టణానికి వచ్చాడంట అండి. ఎథెన్స్ పట్టణానికి వచ్చాడంట. ఆ వచ్చినప్పుడు ఏం కనిపిస్తుందంటే ఒక బలిపీఠం ఒకటి కనిపించిందంట. దాని మీద ఏముందంటే తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నదంట. తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేవుని యందు భక్తి కలిగి ఉన్నారు, దానినే నేను మీకు ప్రచురించుచున్నాను అని చెప్పాడండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మీరు ఎవరిని ఆరాధిస్తున్నారో తెలియకుండా ఆరాధిస్తున్నారు. ఈ ఆరాధన తెలియబడని ఆరాధన. నాలుగో ఆరాధన ఏ ఆరాధన? ఎథెన్స్ పట్టణం వాళ్ళు ఏ ఆరాధన చేస్తున్నారు?
తెలియబడని.
తెలియకుండానే ఆరాధన చేసేస్తున్నారట. అసలు ఎవరికి చేస్తున్నామో, ఏమిటి ఎవరికి ఎవరిని ఆరాధిస్తున్నామో తెలియని వారు కూడా ఈరోజు సంఘంలో ఉన్నారు. ఆనాడు ఎథెన్స్ పట్టణమే కాదు, ఈనాడు సంఘాల్లో కూడా ఉన్నారు. ఎవరికి ఆరాధిస్తున్నారో తెలియకుండానే ఆరాధిస్తారు. వీళ్ళని తెలియబడని ఆరాధన. ఎన్ని ఆరాధన చూసామండి?
నాలుగు ఆరాధనలు చూసాం, నాలుగు ఆరాధనలు చూసాం. ఈ నాలుగు ఆరాధనలు మనం గమనించగలిగితే మొట్టమొదటి వ్యర్థమైన ఆరాధన, అంటే మానవులు కల్పించినటువంటి పద్ధతులను బట్టి ఫాలో అవుతారు, ఇది ఆరాధనకు వెళుతున్నామని అనుకుంటున్నారు, రైట్. ఇక రెండవది విగ్రహ ఆరాధన, అంటే కంటికి కనిపించాలి వీళ్ళకి ఏదైనా కూడా ఎదురుగా, లేకపోతే ఆరాధన చేయలేరు, రైట్. ఇక మూడవదిగా దేవదూత ఆరాధన, అంటే దేవుని మందిరానికి వెళ్ళినప్పుడే అతి వినయంగా ప్రవర్తిస్తారు, తర్వాత వాళ్ళకి వినయము, భయము, భక్తి అనేది ఉండదు, బయట బయట ఉండదు అనమాట. ఇది దేవదూత ఆరాధన. ఇక నాలుగవదిగా తెలియబడని ఆరాధన అంటున్నాడు. చూడండి, తెలియబడని ఆరాధన అంటున్నాడు. అంటే ఎవరికి ఆరాధిస్తున్నారో తెలియదు, ఎందుకు ఆరాధనకు వెళుతున్నామో తెలియదు, కానీ ఆరాధనకు వెళుతున్నాం, భక్తిగా ఉన్నాం అనుకుంటున్నారు, కానీ అది భక్తి కాదు, అది ఆరాధన కాదు. మీరు తెలియబడని ఆరాధన చేస్తున్నారు, అసలు ఎవరికి చేస్తున్నారో తెలియకుండా చేస్తున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది, తెలియబడని ఆరాధన, రైట్. ఇక ఇప్పటికి మనము నాలుగు ఆరాధనలు మనం చూసాము. ఏమండి, ఇక బైబిల్లో ఇంకొక ఆరాధన కూడా ఉంది, తెలిసిన ఆరాధన ఒకటి ఉందండి. తెలిసిన ఆరాధన ఒకటి ఉంది, తెలిసిన ఆరాధన ఒకటి ఉంది. ఆ తెలిసిన ఆరాధనలో ఎవరున్నారంటే యేసు ప్రభుల వారు ఉన్నారు. ఆ తెలిసిన ఆరాధనలో, తెలిసిన ఆరాధనలో చూద్దాం, ఆ మాట చూద్దాం. ఐదవదిగా యోహాను సువార్త, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము, నాలుగవ అధ్యాయము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇరవై రెండవ వచనం, ఇరవై రెండవ వచనం, నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మీరు మీకు తెలియని దానిని
యేసు ప్రభుల వారు మాట్లాడుతున్నారు, మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు. ఆ తెలియని దాన్ని ఆరాధిస్తున్నటువంటి వారిలో ఎఫెసు సంఘం కూడా ఒకటి ఉంది, రైట్. తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారము.
మేము మాకు తెలిసిన దాన్ని
అమ్మాయి, మనకు ఒక ఆరాధనలో క్లారిటీ వచ్చింది. యేసు ప్రభుల వారు చేస్తున్న ఆరాధన తెలిసిన ఆరాధన, తెలిసిన ఆరాధన, బాగా గమనించాలి. తెలిసిన ఆరాధన చేస్తున్నాడు. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారము. అంటే తెలిసిన ఆరాధన ఒకటి ఉందన్నమాట. ఆ ఆరాధనలో ఎవరున్నారు? యేసు ప్రభుల వారు ఉన్నారు. ఇప్పుడు వరకు మనం ఎన్ని ఆరాధనలు కనిపించినాయి?
నాలుగు.
ఏమండి, ఐదు ఆరాధనలు కనిపించినాయి, ఐదు ఆరాధనలు కనిపించినాయి. ఐదు ఆరాధనలు ఏది అంటే మొట్టమొదటిది వ్యర్థమైన ఆరాధన చేస్తున్నారంట, రెండవది విగ్రహారాధన చేస్తున్నారంట, మూడవది దేవదూత ఆరాధన చేస్తున్నారంట, నాలుగవది తెలియకుండానే ఆరాధన చేస్తున్నారంట. ఏమండి, ఇది మరీ విడ్డూరంగా ఉంది, తెలియకుండానే ఆరాధన చేస్తున్నారంట, రైట్. ఐదవదికి యేసు ప్రభుల వారు చేస్తున్నటువంటి ఆరాధన ఒకటి ఉంది. ఏ ఆరాధన అంటే తెలిసిన ఆరాధన అనేది ఒకటి మనకి కనిపిస్తుంది. అంటే తెలియబడని ఆరాధన జరుగుతుంది, తెలిసిన ఆరాధన జరుగుతుంది. తెలిసిన ఆరాధనలో ఇప్పుడు ఎవరున్నారు?
యేసు ప్రభుల వారు ఉన్నారు. రైట్. ఇప్పుడు ఆరాధనకు వెళుతున్నావంటే, ఆరాధన జరుగుతుందంటే ఏ ఆరాధన జరిగించాలి? ఇప్పుడు బైబిల్ ప్రకారంగా యేసు ప్రభు చేసిన ఆరాధనలో మనం ఉండాలి. ఒకవేళ విగ్రహారాధనలో ఉన్నా, ఒకవేళ వ్యర్థమైన ఆరాధనలో ఉన్నా, ఒకవేళ దేవదూత ఆరాధనలో ఉన్నా, ఒకవేళ తెలియబడిన ఆరాధనలో, ఒకవేళ నీ ఆరాధన నువ్వు కొనసాగిస్తే మాత్రం నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నరకానికి దారితీస్తున్నట్టే, నరకానికి దారితీస్తున్నట్టే. ఈ విషయం మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పటి వరకు మనం ఎన్ని ఆరాధనలు చూసాం? నాలుగు బైబిల్కి వ్యతిరేకమైన ఆరాధనలు కనిపించినాయి. ఒకటే ఒకటి యేసు ప్రభుల వారు చేసిన ఆరాధన కూడా మనకి కనిపించింది, తెలిసిన ఆరాధన. ఏమంటే ఎవరైనా ఆరాధనకు వెళుతున్నామంటే యేసు ప్రభు వెళ్ళిన ఆరాధనకి చేయాలి తప్ప ఇంకా వే ఏ ఆరాధనలో ఉన్నా కూడా ఆ ఆరాధనకి నువ్వు ఒకవేళ నువ్వు వెళ్ళి అది వ్యర్థమైపోతుందని బైబిల్ చెప్పేసింది, బైబిల్ చెప్పేసింది. రైట్. మన ముందు ఇప్పుడు ఏమంటే ఐదు ఐదు ప్రశ్నలు ఉన్నాయి మన ముందు. ఐదు ప్రశ్నలు ఉన్నాయి. ఏం ప్రశ్నలు? ఐదు ఆరాధనలు ఉన్నాయి. ఏమండి, వ్యర్థమైన ఆరాధన ఉంది, విగ్రహారాధన ఉంది, దేవదూత ఆరాధన ఉంది, తెలియబడిన ఆరాధన ఉంది, తెలిసిన ఆరాధన ఉంది. ఈ ఐదు ఆరాధ ఆరాధనలు మనకు తెలియాలి అంటే ఏమండి, యేసు ప్రభుల వారి యొక్క ఆరాధన మనకు తెలియాలంటే ముందు ఈ నాలుగు ఆరాధనలు ఏంటో తెలిస్తే యేసు ప్రభుల వారు వెళ్ళిన ఆరాధన ఏంటో మనకు తెలుస్తుంది. యేసు ప్రభుల వారు వెళ్ళిన, యేసు ప్రభుల వారు చేసిన ఆరాధన నేటి క్రైస్తవ సమాజాలు చేస్తున్నాయా, జరుగుతున్నాయా? ఒకవేళ జరిగితే వెళ్ళండి గుడ్, మనం ప్రభుతో పాటు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ యేసు వెళ్ళినా యేసు చెయ్యని ఆరాధనలో ఒకవేళ ఆ పై నాలుగు ఆరాధనలో ఒకవేళ మనం కొనసాగితే మన బ్రతుకులు అగమ్య గోచరమే. రేపు ఆలోచించండి, ఆలోచించండి. ఒక మంచి నిర్ణయాన్ని మనము ఈ ఐదు ఆరాధనలు మనం క్లారిటీ తీసుకోవాలి ఈ రాత్రి. చూద్దాం, బైబిల్లోకి వెళ్ళి ఆలోచిద్దాం ఒక్కొక్కటిగా.